అందరికీ నమస్కారం. Train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం తెలుగు సందుల గురించి తెలుసుకుందాం. తెలుగు సందులైనటువంటి అత్వసంధి, ఇత్వసంధి గురించి నేర్చుకుందాం. అత్వసంధి, అత్వసంధినే అకార సంధి అని కూడా అంటారు. అత్వసంధికి సూత్రం ఏంటిదంటే అత్తునకు అచ్చుపరంబైన సంధి బహుళము. ఏంటి? అత్తునకు అచ్చుపరంబైన సంధి బహుళము. ఉదాహరణ చూద్దాం. మేనల్లుడు విడదీస్తే మేన ప్లస్ అల్లుడు. ఇందులో ఇది పూర్వపదము, ఇది ఉత్తర పదం, పరపదం. పూర్వపదంలో చివరి అక్షరం ఏముంది? నా. నా అనేది ఎట్లా ఏర్పడింది? నో ప్లస్ అ, నా. అంటే ఇందులో ఆ అనే అచ్చుంది కదా, అత్తునకు అచ్చు పరంబైన, ఆ అనేది పరంబైన సంధి బహుళము. ఇప్పుడు నా, నా అంటే ఇందులో ఆ అనే అచ్చుంది కదా, ఆకి ఆ అనేది పరంబైతే ఈ ఆ అనేది తొలగిపోయి నూకి ఆ అనేది వచ్చి చేరుతుంది. వచ్చి చేరడం వల్ల నా అనేది ఏర్పడుతుంది. ఏంటి? పూర్వపదంలోని చివరి అక్షరమైన అకారానికి పరపదంలోని ఆ అనే అచ్చు చేరడం వల్ల పూర్వపదంలోని ఆ అనేది తొలగిపోయి నూకి ఆ అనేది వచ్చి చేరుతుంది. దీన్నే అత్వసంధి లేకపోతే అకార సంధి అంటారు. ఏంటి? ఇందులో ఆ అని వచ్చింది కదా, ఆకి ఆ అనే సారీ అకారానికి ఆ అనేది పరంబైతే పూర్వపదంలోని అకారం అనేది తొలగిపోయి నూకి ఈ పరపదంలోని ఆ అనే అచ్చు చేరడం వల్ల నా అనేది ఏర్పడింది. గో మేనల్లుడు, మేనల్లుడు. నెక్స్ట్ కొండంత విడదీస్తే కొండ ప్లస్ అంత, కొండంత. డా అనేది ఎట్లా ఏర్పడింది? Do plus అ డా. అత్తునకు అచ్చు ఆ అనేది అచ్చే కదా, అచ్చు పరంబైతే ఈ ఆ అనేది తొలగిపోయి డూకి ఈ ఆ అనేది వచ్చి చేరుతుంది. చేరడం వల్ల డా అనేది అవుతుంది. కొండంత. ఏంటి? పూర్వపదంలోని చివరి అక్షరమైన అకారానికి పరపదంలోని మొదటి అక్షరమైన ఆ అనే అచ్చు చేరడం వల్ల పూర్వపదంలోని అకారం తొలగిపోయి పరపదంలోని ఆ అనే అచ్చు డూకి చేరడం వల్ల డా అనేది ఏర్పడుతుంది. ఇగో కొండంత. ఇదే అత్వసంధి, అకార సంధి. రాకేమి విడదీస్తే రాక ప్లస్ ఏమి. కా అనేది ఎట్లా ఏర్పడింది? కు ప్లస్ అ క. ఆకి ఏ అనే అచ్చు పరంబైతే ఈ ఆ అనేది తొలగిపోయి కూకి ఏ అనేది చేరడం వల్ల కే అనేది ఏర్పడుతుంది. ఇగో రాకేమి. నెక్స్ట్ సీతమ్మ విడదీస్తే సీత ప్లస్ అమ్మ.
సీత అంటే ఇందులో ఆ అని వచ్చింది కదా, తు ప్లస్ అ త, ఇందులో ఆ అని వచ్చింది కదా. అకారానికి అచ్చు, అకారానికి దీన్ని అత్తునకు అంటారు, అకారానికి అంటారు. ఆ అనే అచ్చు పరంబైతే ఈ ఆ అనేది తొలగిపోయి తూకి ఆ అనేది వచ్చి చేరడం వల్ల తా అనేది ఏర్పడుతుంది. సీతమ్మ. ఇక్కడ తా అనేది వచ్చిందా? ఇగో సీతమ్మ. చాలినంత విడదీస్తే చాలిన ప్లస్ అంత, చాలినంత. నా అనేది ఎట్లా ఏర్పడింది? ను ప్లస్ అ నా. ఇందులో ఆ అని వచ్చింది కదా, అకారానికి ఆ అనే అచ్చు పరంబైతే ఈ ఆ అనేది తొలగిపోయి నూకి ఆ అనేది వచ్చి చేరుతుంది. చేరడం వల్ల నా అనేది ఏర్పడుతుంది. ఇగో చాలి నంత. అక్కడిక్కడ విడదీస్తే అక్కడ ప్లస్ ఇక్కడ. డా అనేది ఎట్లా ఏర్పడింది? Do plus అ డ. ఇందులో ఆ అని వచ్చింది కదా, డా అంటే ఇందులో ఆ అని వచ్చింది కదా. ఇగో అత్తునకు అచ్చు పరంబైతే ఈ అకారం అనేది తొలగిపోయి డూకు ఈ అనేది వచ్చి చేరడం వల్ల డి అనేది ఏర్పడుతుంది. ఇగో అక్కడిక్కడ. చెప్పుటెట్లు విడదీస్తే చెప్పుట ప్లస్ ఎట్లు. టా అనేది ఎట్లా ఏర్పడింది? టు ప్లస్ అ ట. ఇందులో ఆ అని వచ్చింది కదా, ఆకి ఏ అనే అచ్చు పరంబైతే ఈ ఆ అనేది తొలగిపోయి టూకు ఏ అనేది చేరడం వల్ల టే అనేది ఏర్పడుతుంది. ఇగో చెప్పుటెట్లు ఏంటి? పూర్వపదంలోని చివరి అక్షరమైనటువంటి అకారానికి పరపదంలోని మొదటి అక్షరమైన ఆ ఏ అనే అచ్చు చేరడం వల్ల పూర్వపదంలోని అకారం తొలగిపోయి పరపదంలోని ఏ అనేది టూకి వచ్చి చేరడం వల్ల టే అనేది ఏర్పడుతుంది. ఇగో చెప్పు టెట్లు. నెక్స్ట్ ఇత్వసంధి గురించి తెలుసుకుందాం. ఇత్వసంధి, ఇత్వసంధినే ఇకార సంధి అని కూడా అంటారు. ఇకార సంధికి సూత్రం ఏంటిదంటే ఇత్తునకు అచ్చుపరంబైన సంధి వైకల్పికము, లేకపోతే ఏమాద్యులందలి ఇత్తునకు సంధి వైకల్పికం. ఏమాద్యులు అంటే అవి, అది, ఇవి, ఇది, ఏది, ఏమి, ఏవి, మరి, కి అనేవి ఏమాద్యులు. ఉదాహరణ చూద్దాం. ఏమంటివి అనేది ఉంది, దీన్ని విడదీస్తే ఏమి ప్లస్ అంటివి. ఇది పూర్వపదము, ఇది పరపదం, దీన్నే ఉత్తరపదం అని కూడా అంటారు. ఏమి, మీ అంటే ఇందులో ఈ అని వచ్చింది కదా, ము ప్లస్ ఈ మీ కదా. మీ అనేది ఎట్లా ఏర్పడింది? ము ప్లస్ ఈ మీ. అంటివి, ఆ అనేది పరంబైతే ఈ ఈ అనేది తొలగిపోయి మూకి ఆ అనేది చేరడం వల్ల మీ అనేది ఏర్పడుతుంది, సారీ మా అనేది ఏర్పడుతుంది. ఏమంటివి ఏంటి? పూర్వపదంలోని చివరి అక్షరమైన ఇకారానికి పరపదంలోని మొదటి అక్షరమైన ఆ అనేది వచ్చి చేరడం వల్ల ఈ పూర్వపదంలోని చివరి అక్షరమైన ఈ అనేది తొలగిపోయి మూకి ఆ అనేది వచ్చి చేరడం వల్ల మా అనేది ఏర్పడుతుంది. ఏంటి?
పూర్వపదంలోని చివరి అక్షరమైన ఇకారానికి పరపదంలోని మొదటి అక్షరమైన ఆ అనే అచ్చు పరంబైనప్పుడు పూర్వపదంలోని ఈ అనే అచ్చు తొలగిపోయి మూకి పరపదంలోని ఆ అనే అచ్చు చేరడం వల్ల మా అనేది ఏర్పడుతుంది. ఇగో ఏమంటివి, ఏమి అనేది ఏమి అద్దులే కదా. ఇగో ఏమి, అవి, ఇవి, ఇది, ఇవి, ఇవన్నీ కూడా ఏమి అద్దులే కదా. ఇప్పుడు ఇది సంధి జరిగింది. ఏంటి? ఇత్తునకు అచ్చుపరమైన సంధి వైకల్పికం. వైకల్పికం అంటే ఒక్కోసారి సంధి జరగచ్చు, జరగకపోవచ్చు. ఇప్పుడు ఇక్కడ సంధి అనేది జరిగింది. ఇప్పుడు చూద్దాం. ఏమి ప్లస్ అంటివి, ఏమి అంటివి. ఇక్కడ సంధి జరగలేదు, ఎడాగమం వచ్చింది, యా అనేది వచ్చింది కాబట్టి ఇక్కడ సంధి జరగలేదు. నెక్స్ట్ ఉదాహరణ చూద్దాం. ఇది ప్లస్ ఏమిటి, ఇదేమిటి. ది అనేది ఎట్లా ఏర్పడింది? దు ప్లస్ ఈ ది. ఏ అనేది పరంబైతే ఈ పూర్వపదంలోని ఈ అనేది తొలగిపోయి దూకి ఏ అనేది చేరడం వల్ల దే అనేది ఏర్పడుతుంది. ఇగో ఇదేమిటి. ఏంటి? పూర్వపదంలోని చివరి అక్షరమైన ఇకారానికి పరపదంలోని మొదటి అక్షరమైన ఏ అనే అచ్చు చేరడం వల్ల పూర్వపదంలోని ఇకారం ఈ అనేది తొలగిపోయి పరపదంలోని ఏ అనేది దూకు చేరడం వల్ల దే అనేది ఏర్పడుతుంది. ఇదేమిటి. ఇక్కడ సంధి అనేది జరిగింది. నెక్స్ట్ ఇది ప్లస్ ఏమిటి, ఇది ఏమిటి. ఇక్కడ సంధి అనేది జరగలేదు, ఏ అనేది వచ్చింది అంటే ఎడాగమం అనేది వచ్చింది కాబట్టి ఇక్కడ సంధి అనేది జరగలేదు. నెక్స్ట్ కావాలంటే విడదీస్తే కావాలి ప్లస్ అంటే. లీ అనేది ఎట్లా ఏర్పడింది? లూ ప్లస్ ఈ లి. ఈకి ఆ అనేది పరంబైతే ఈ ఈ అనేది తొలగిపోయి లూకి ఆ అనేది చేయడం వల్ల లా అనేది ఏర్పడుతుంది. ఇగో కావాలంటే. ఈరోజు మనము అత్వసంధి ఇత్వసంధి గురించి నేర్చుకున్నాం కదా. రేపటి క్లాస్లో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.